Jagan సిద్ధం అంటే వారికి దడపుడుతోందన్నారు ఎంపీ భరత్. రాజు బలవంతుడైతే శత్రువులు ఏకమవుతారని, సింహం సింగిల్గానే వస్తుందని, నక్కలు తోడేళ్లు గుంపులుగా వస్తాయన్నారు. గత ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీని అఖండ మెజార్టీతో గెలిపించి అత్యధిక స్థానాల్లో పార్టీ జెండా రెపరెపలాడించి రికార్డులు సృష్టించిందన్నారు. రేపు జరగబోయే ఎన్నికల్లో మరోసారి వైసీపీకి బంపర్ మెజార్టీ రావటం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. ఏలూరులో సీఎం జగనన్న బహిరంగ సభకు ఒక్క రాజమండ్రి నుంచే పదివేల మందికి పైగా పార్టీ శ్రేణులు, అభిమానులు తరలి వెళ్లబోతున్నామని ఎంపీ భరత్ తెలిపారు.
మన రాష్ట్రానికి అన్యాయం చేసిన అందరినీ అందరితో పోరాడుతున్న జగనన్నకి తోడుగా ఉండేందుకు నేను సిద్ధం. మీరు సిద్ధమా? మీరు సిద్ధమా? మీరు సిద్ధమా? ఈ రోజున నిజంగా ఆ సిద్ధం అనే ఒక టైటిల్తో తోడేళ్ళు అందరూ కూడా ఇప్పుడు ఎక్కడైతే రాజు బలవంతుడవుతాడో శత్రువులు అందరూ కూడా ఏకమవుతారు. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగనన్న బలవంతుడు కాబట్టి శత్రువులు అందరూ ఏకమవుతా ఉన్నారు. నక్కలు తోడేళ్లు గుంపుతో వస్తా ఉన్నారు, సింహం సింగిల్తో వస్తా ఉంది. సో ఖచ్చితంగా రేపు జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు థంపింగ్ మెజారిటీతో మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా రెండు వేల ఇరవై నాలుగులో కూడా మరొకసారి ప్రమాణ స్వీకారం చేయబోతున్నారని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ, మేమందరం కూడా వేల సంఖ్యలో రాజమహేంద్రవరం నుంచి ఏలూరు సభకి తరలి వెళ్ళబోతా ఉన్నాము. ఎన్నికల శంఖారావానికి పదివేల మంది పైగానే మేము వెళ్ళబోతున్నాం అని కూడా ఈ సందర్భంగా.